Welcome to JCS27 channel. ఈరోజు మనము సమాజంలో ఉన్నటువంటి హిజ్రాల కోసము తెలుసుకోవడానికి మరి మనము వారి వద్దకే వచ్చాము. కాబట్టి వారి మాటల ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మీ పేరు, మీరు ఉండేది ఎక్కడ, కొంచెం మీ పరిచయాన్ని
సో నా పేరు వచ్చేసి అక్షయ ప్రిన్సే. నేను వికారాబాద్ జిల్లాలో ఉంటానన్నమాట.
అయితే ఈ సొసైటీలో హిజ్రాలు అనే మాట వచ్చేసరికి అది ఒక్కోసారి మనం పక్కన పెడితే, ఫస్ట్ ఒక తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేసిన తర్వాత అంటే వీళ్ళకు హిజ్రాలని ఎప్పుడు తెలుసుకోగలుగుతారు?
మనము ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి వచ్చామో అప్పుడు తెలియదు. అంటే మన అవయవాలు చూసి నిర్ధారిస్తారు. నిజం చెప్పాలంటే మన అవయవాలను చూసి నిర్ధారిస్తారు. సో అది పెరిగి పెద్ద అయిన తర్వాత ఎప్పుడైతే మనకు ఒక ఏజ్ వస్తుంది, టీనేజ్ వచ్చిన తర్వాత ఫీలింగ్స్ అనేటివి తారుమారు అవుతాయి అన్నమాట. నేను అబ్బాయికి పుట్టిన కూడా నా బాడీలో నా మనసు చెప్తుంది నువ్వు అమ్మాయి అని చెప్తుంది. అమ్మాయి చేసే పనులు కావచ్చు, అలా అమ్మాయి చేసే పనులు, అమ్మాయిలక మేకప్ వేసుకోవడం, లిప్స్టిక్ పెట్టుకోవడం, కళ్ళకు కాటుక పెట్టుకోవడం, సారీస్ కట్టుకోవడం, ఇలాంటివి అలవాటు అవుతుంటాయి అన్నమాట.
ఓకే.
సో అప్పుడు నన్ను నేను అనుకుంటాను, నన్ను నేను అద్దం ముంగట నిల్చొని నేను ఒక ఆడపిల్లగా భావించుకుంటాను.
ఓకే.
సో అట్లా.
అయితే ఒక పురుషుడు తన శరీరాన్ని బట్టి ఆ పురుష లక్షణాలు సంబంధించి అతడు తన జీవన విధానం కొనసాగిస్తూ ఉంటాడు. ఒక స్త్రీ తన శరీరాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం కొనసాగిస్తూ ఉంటారు. అయితే స్త్రీ పురుషుల కలయిక ఉంటుంది కదండి. అయితే దీని ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు అంటే సమస్యలు ఏమన్నా తలెత్తుతాయా?
సో నేను ఎప్పుడైతే నన్ను నేను అమ్మాయిగా ఊహించుకుంటానో అప్పటి నుంచే ఇంకా నేను నా అవయవాలను కూడా నేను మార్పిచ్చేసేయాలి. ఇప్పుడు నా బాడీలో ఉన్న నేను అబ్బాయిగా పుట్టినప్పటికీ నా మనసు చెప్తుంది నువ్వు అమ్మాయి అని చెప్పి, అమ్మాయిలాగా పనులు చేయడం అట్లా చేస్తాం కదా. అప్పుడు ఎప్పుడు అంటే ఏవైతే పురుషుడికి సంబంధించిన అవయవాలు నా ఒంటి మీద ఉంటాయో అవన్నీ నేను తీసేసుకోవాలి అనిపిస్తుంది. అవి అవసరం లేని కాబట్టి తీపిచ్చేసేసుకోవాలి అని చెప్పి నా కోరిక ఉంటుంది అనమాట. సో తద్వారా మేము ఏం చేస్తామంటే కమ్యూనిటీలోకి వెతుక్కోవడం, కమ్యూనిటీలోకి వెళ్ళి ఒక గురువుని ఎంచుకోవడం, ఆ నుంచి గురువు నుంచి డబ్బులంతా సేవ్ చేసుకొని సర్జరీస్ చేయించుకుంటాం.
అంటే ఒక దంపతులకు జన్మించిన తర్వాత వాళ్ళు ఒక బిడ్డకు జన్మనీయాలంటే 9 నెలలు మోసి కని పెంచి పెద్ద చేసిన తర్వాత ఈ రకంగా హిజ్రాగా ఉన్నారు అని తెలిసిన తర్వాత వారి యొక్క బాధ ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే మీరు అనుభవంతో ఉన్నారు కాబట్టి అడుగుతా. అంటే మీ తల్లిదండ్రుల యొక్క ఇబ్బందులు ఎలా ఎదుర్కొంటారు?
సో ఏ తల్లిదండ్రులైనా గుణంగా కడుపులో పిండం పడ్డప్పుడే ఆ తల్లి ఊహించుకుంటుంది, నా బిడ్డని నేను అలా పెంచాలి, ఇలా పెంచాలి, నేను ఒక డాక్టర్ని చేయాలి, ఒక లాయర్ని చేయాలి, ఇలా ఎన్నో కోరికలతో ఉంటుంది ఆ తల్లి. సో మేము కూడా పెరిగి గర్భం నుంచి ఎప్పుడైతే బయటికి వస్తామో ఆ టైంలో కూడా నా తల్లి ఇంకా కళ్ళు కంటా ఉంటుంది. ఈవెన్ నేను కూడా నాకు తెలియని వయసులో నేను కూడా అనుకుంటాను, నేను పెద్దగైన తర్వాత డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి అనుకుంటాను. కానీ తీరా చూసేసరికి ఒక టీనేజ్ వచ్చిన తర్వాత మా ఫీలింగ్స్ అన్నీ తారుమారైపోతాయి. సో అప్పుడు నేను నా పేరెంట్స్కి నేను చెప్పలేను, అమ్మ నేను నాకు ఇట్లా ఉందంటే ఏ తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చెయ్యరు.
ఓకే.
చెయ్యరు. సొసైటీ కూడా అప్పుడే ఎప్పుడైతే టీనేజ్ వస్తుందో అప్పటికే ర్యాగింగ్ అనేది మొదలు పడుతుంది మాకు. సో మా తల్లి అప్పుడు నేను ఎప్పుడైతే నేను ఇంట్లో నుంచి పారిపోయానో అప్పుడు మా అమ్మగారు చాలా బాధపడిండ్రు. అది చెప్పుకోలేదు. సమాజం రాళ్ళు విసురుతూ ఉంటారు, మీ కొడుకు అలా అంట, మీ కొడుకు ఇలా అంట అని చెప్పి ఆ తల్లి సమాధానం చెప్పుకోలేక చాలాసార్లు ఏడ్చింది.
ఓకే.
మా అమ్మ దాదాపు 3 సంవత్సరాల భూమి బట్టి ఏడ్చింది నా కొడుకు.
ఎందుకంటే ఒక బిడ్డకు అంటే వాళ్ళు జన్మనివ్వడం అనేది, వాళ్ళు పురిటి నొప్పులతో జన్మనిస్తారంటే ఆ తల్లిదండ్రులు పడే సంతోషాన్ని ఈ విధంగా అంటే అది ఎవరు చేసినా అది కాదు, కానీ దేవుడిచ్చిన దానికి ఎవరు ఏం చేయలేము. కాకపోతే వాళ్ళు అనుభవించే బాధ అనేది భరించలేని బాధ. దానితో పాటు మీరు సమాజంలో పెరగాలంటే కూడా ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి సమస్యలు ఎదుర్కోగలుగుతారు?
సో ఖచ్చితంగా ఇది ఎప్పుడైతే టీనేజ్ వచ్చిందో అప్పుడు మేము స్కూల్కి వెళ్తున్నా, స్కూల్ నాతో కలిసి ఉండే ఫ్రెండ్స్ అందరు కూడా నన్ను అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే నా హావభావాలు అనేటివి ఒక ఆడపిల్లకు ఉండే హావభావాలే ఉంటాయి. సో దాన్ని ఆసరగా చేసుకొని నా క్లాస్మేట్స్ కానీ లేకపోతే సొసైటీ కానీ నన్ను ఎగతాళిగా చేస్తారు. ఏ చెక్క వీడు 0.5, వీడు తేడాగా ప్రవర్తిస్తున్నాడు, వీడు అమ్మాయిగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి ర్యాగింగ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఎప్పుడైతే నాకు ఒక యుక్త వయసు వచ్చిందో అప్పుడు ఇంకా పోరాటం స్టార్ట్ అవుతుంది. ఒకటి నా మనసులో అంతరంగంతో నేను పోరాడతా, రెండోది సమాజంతో పోరాడతాను నేను. సో ఇంకేంటంటే నా తల్లిదండ్రులు కూడా పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు చెప్తారు, ఏంటి మీ కొడుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, ఆడపిల్లలకి వేస్తున్నాడు, మనలకు చెప్తారు. సో ఒకటి నేను ఇట్లా పుట్టి నేను ఇట్లా ట్రాన్స్జెండర్గా మారడం ఒక ఎత్తు అయితే, నా తల్లిదండ్రులు ఎదుర్కొనే బాధ ఇంకొక ఎత్తు అన్నమాట. నా తల్లికి నన్ను యాక్సెప్ట్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఒక లంగైనా దొంగ అయినా తాగుబోతైనా కన్నతల్లి అనేది కడుపులో దాచుకోవడానికే ట్రై చేస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే వన్స్ నేను ట్రాన్స్జెండర్గా మారానా ఇంకా అయిపోయి, ఇంకా సమాజం నుంచి రాళ్ళు విసురుతారు మా అమ్మల మా ఫ్యామిలీ పైన, మీ కొడుకు అలాగ అయ్యాడు, ఇలా అయ్యాడు, ఇంకా ఇవన్నీ సమాధానం చెప్పుకోలేక సతమతం అయిపోతుంటారు అన్నమాట. మా అన్నయ్య కూడా చాలా రోజులు నన్ను ఇంటికి రానివ్వలేరు, నా తల్లి కూడా ఇంటికి రానివ్వలేరు అసలు.
ఓకే.
కానీ మా అమ్మకు రానివ్వాలి ఉండే కానీ చాలా ఏడ్చేది అన్నమాట. సో అంత చాలా ప్రాబ్లం ఫేస్ చేసా.
అయితే ఇటువంటి పరిస్థితుల్లో మనం సమాజానికి, సొసైటీకి దూరంగా జీవిస్తున్న ఈ తరుణం లోపల అంటే తల్లిదండ్రులు సరే జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా మన పిల్లలు మన దగ్గర ఉంటే బాగుండాలి అనుకునే సందర్భం ఎప్పుడైనా వచ్చిందా మీ జీవితంలో?
ఖచ్చితంగా ఏ తల్లిదండ్రులు అలాగే కోరుకుంటారు. పోనీలే ఎలా ఉంటే ఏంటి, ఇప్పుడు కడుపులో నుంచి తల్లి కడుపులో నుంచి గుడ్డోడు వచ్చినా, ఎడ్డోడు వచ్చినా, వికలాంగులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసే ఈ సమాజం ట్రాన్స్గా నేను ఇట్లా జెండర్ చేంజ్ చేసుకోవడం నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. సో నేను అబ్బాయిగా ఉన్నప్పుడు బ్రతకనివ్వని ఈ సమాజము, నేను యాజ్ నా జెండర్ చేంజ్ చేసుకుని నేను ట్రాన్స్గా మారి చీర కట్టుకొని అమ్మాయిలాగా పద్ధతిగా రెడీ అయ్యి వచ్చినా కూడా ఈ సమాజం మమ్మల్ని ఆదరించట్లేదు.
ఓకే.
సో అట్లా.
అయితే మీరు సమాజంలో అంటే ఎటువంటి అంటే ప్రజల నుంచి మీకు ఎటువంటి ఆదరణ కావాలని కోరుకుంటారు?
ఇది ఎప్పుడైతే నేను చదువుకుంటున్నానో ఆ పీరియడ్లో గనక ఈ సమాజం గనక ఆ కాలేజీ యాజమాన్యం కానీ స్కూల్ యాజమాన్యం కానీ మా పైన ఫోకస్ పెట్టి మా పైన జరిగే ఈ మానసిక దాడులు కానీ ర్యాగింగ్ కానీ ఇవన్నిటిని కంట్రోల్ చేసి ఉంటే కనుక నేను కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అవుట్ అయిన నేను డిగ్రీ కంప్లీట్ చేసి నేను కూడా ఒక గొప్ప చదువులు చదివేదాన్నేమో బహుశా. సో ఇక్కడ నుంచే ఫస్ట్ నుంచే మాకు ఇక్కడ నుంచి రాళ్ళు విసురుతూ ఉంటారు. ఇప్పుడు నా కమ్యూనిటీలో డాక్టర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మాలాంటి ఫీలింగ్స్ కొందరికేమో బాహ్య ప్రపంచానికి కనిపిస్తూ ఉంటాయి, కొందరికేమో అంతరంగంలోనే ఉండిపోతాయి.
ఓకే.
సో బాహ్య ప్రపంచంకి ఎట్లా కనిపిస్తాయి అంటే నేను నడిచేటప్పుడు అమ్మాయిలకు నడుస్తాను.
ఓకే.
సో తద్వారా ఇది పాయింట్ అవుట్ చేసేస్తారు, ఓహో వీడి తేడా అని చెప్పి పాయింట్ అవుట్ చేస్తారు. అలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకొందరికి ఎట్లుంటుంది అంటే అంతరంగంలో ఉండిపోతుంది, మనసు సాక్షి చెప్తుంది ఆటోమేటిక్గా టాప్ అండ్ బాటమ్ అబ్బాయి లెక్కనే ఉంటాడు, మంచి బాడీ బిల్డింగ్తో ఉంటాడు. సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అవ్వదు. కానీ ఆ మనస్సాక్షి మాత్రం చెప్తా ఉంటుంది నేను అమ్మాయిని అమ్మాయిని అని చెప్తుంది.
ఓకే.
సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అవ్వదు. మా బాహ్య ప్రపంచానికి ఏవైతే మా బాడీ కనిపిస్తుంది, ఎక్స్పోజ్ అవుతుందో అమ్మాయిలాగా, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అనమాట.
అంటే ఇప్పుడు మీకు అటు కుటుంబానికి దూరంగా ఉంటూ, ఇటు సమాజానికి దూరంగా ఉంటూ, మరి మీ యొక్క జీవన విధానం ఎట్లా కొనసాగుతుంది?
సో ఇంకేముంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నార్మల్ సమాజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో తెలియదు, కానీ మా ట్రాన్స్జెండర్కి అయితే ఏ ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి వచ్చాయి పోయాయి, కానీ మన తెలంగాణలో మాకంటూ ఒక కొందరికి జాబ్స్ ఇచ్చి మా ఆత్మగౌరవంగా బతకడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సహాయం చేసింది. సో ఇది ఇదే విధంగా కొనసాగిస్తే ఇంకా బాగుంటుంది, మాలాంటి వాళ్ళని ఆదరించి ఇంకా జాబ్లు కూడా ఇస్తే ఇంకా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు ఆదరించకపోయినా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరించింది కాబట్టి అయితే ఏ రంగంలో మిమ్మల్ని ఆదరించారు?
ఎస్. సో మేము రోడ్ల పొంటి సిగ్నల్స్ అడిగేవాళ్ళు మా వాళ్ళు.
మన ఓకే.
సో ఎక్కడైతే మేము భిక్షాటన చేసామో అక్కడే ఒక ప్రభుత్వ ఉద్యోగ వాలంటీర్స్గా మేము ప్రజల్ని కంట్రోల్ చేస్తున్నాము.
అయితే దీని ద్వారా ప్రభుత్వం మీకు ఒక రకంగా ఉపాధి కల్పిస్తుంది కాబట్టి ప్రభుత్వానికి మీరు ఎలాంటి అంటే కృతజ్ఞతలు చెప్పగలుగుతారు?
సో ఇది చాలా అంటే చాలా ఎన్నో మన తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా ఎన్నో పోరాటాల తర్వాత వచ్చిన తెలంగాణలో కూడా మాకు ఎస్పెషల్లీ ట్రాన్స్జెండర్స్కి ఒక గర్వంగా బతకడానికి ఎలాంటి దారి లేకుండే మేము ఎన్నో ప్రభుత్వాలకు ఎన్నో వినతులు చేసాము. పేపర్లు మా పెన్నులు అయిపోయాయి, పేపర్లు అయిపోయాయి, ఆఫీస్లో చుట్టూ తిరిగాము, మాకు ఎలాంటివి రాలేదన్నమాట. వన్స్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. సో మమ్మల్ని ఎట్లయితే ఆదరించారో నార్మల్ సమాజాన్ని కూడా అలాగే ఆదరిస్తే ఇంకా బాగుంటుంది.
అయితే ప్రస్తుతం ఉన్న సమాజం లోపల కొందరు మిమ్మల్ని చూస్తే దూరం ఉంటారు, కొందరికి మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది, కొంతమంది మీలో కలిసిపోతారు. అంటే ఈ భయం పడేటటువంటి వ్యక్తులకు, మిమ్మల్ని చూసి దూరంగా ఉండేటటువంటి వ్యక్తులకు మీరు ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారు?
So first of all transgender అనగానే మా పైన సొసైటీ మొత్తం వ్యతిరేకం ఉంటుంది. ఎక్కడో ఒక గ్రూప్ ఫంక్షన్ దగ్గర కావచ్చు, ఒక పెళ్ళిళ్ళ దగ్గర కావచ్చు, లేకపోతే షాప్ ఓపెనింగ్ దగ్గర కావచ్చు, ఖచ్చితంగా ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటారు. కొన్ని అందరు మా కమ్యూనిటీ వాళ్ళు మంచోళ్ళు అని చెప్పను, అందరు చెడ్డోళ్ళు అని కూడా చెప్పను. వాళ్ళకు ఇప్పుడు ఒక అబ్బాయి మీ ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఒక 10 మంది ఉన్నారు అనుకో, ఒక అబ్బాయికి ఎక్స్పీరియన్స్ అవుతుంది ట్రాన్స్జెండర్, అమ్మో అక్కడ ట్రాన్స్జెండర్ గలీజ్గా చేసిందని చెప్తారు. ఆ అబ్బాయి వచ్చి ఆ 10 మందికి చెప్తారు, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్తారు.
ఓకే.
సో ఈ ద్వారా ఇట్లా ఇలా చెప్పడం ద్వారా ట్రాన్స్జెండర్ పైన వేరే అంటే బ్యాడ్ ఒపీనియన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో వన్స్ మాతో కలిసి మాతో ట్రావెల్ చేస్తే కనుక, మాతో మాట్లాడితే కనుక మేము అంటే ఏంటి, మా లైఫ్ స్టైల్ ఏంటి, మా బాధ ఏంటి, మా సుఖాలు ఏంటి, మా కష్టాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి వాళ్ళకు తెలిసిపోతుంది అనమాట. సో ఒకటి చెప్పింది కాకుండా మీరు ఒకసారి మాతోని కనెక్షన్ అయ్యి మాతో ట్రావెల్ చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఒపీనియన్ కలుగుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, చాలా మంచి మాట చెప్పారు. అయితే ఎందుకంటే ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో కానీ గతంలో నుంచి కూడా కానీ ఒక స్త్రీ పురుషుడు కానీ పురుషుడు స్త్రీ కానీ ఫ్రెండ్స్గా ఉంటున్నారు. మీతో ఒకవేళ ఫ్రెండ్షిప్ చేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి భరోసా ఇస్తారు? ఎందుకంటే కొంతమంది భయపడుతూ ఉంటారు కదా, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఏమవుతుంది ఏంది అని కొంచెం వెనక ముందు ఆలోచిస్తుంటారు. అట్లాంటి వారికి మీరు చెప్పే సమాధానం?
సో ఒకటి చెప్తా, సమాజంలో మమ్మల్ని ఆదరించడానికే ముందుకు రాని ఈ సమాజం మాతో ఫ్రెండ్షిప్ చేయడానికి చాలా తక్కువ. 100కి 90% అసలు రానే రారు, అవాయిడ్ చేస్తారు.
ఒకవేళ ఓకే.
వన్స్ మాతో ట్రావెల్ చేసి యాజ్ ఎ ఫ్రెండ్గా నన్ను చాలా మంది ఇప్పుడు అక్క అంటారు, చాలా మంది మాట్లాడతారు నాతోటి. సో వాళ్ళతో నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటా, ఎందుకంటే నా గురించి వాళ్ళకి తెలిసిపోతుంది, నేను ఇట్లా మాట్లాడితే ఇంత మంచిగా మాట్లాడుతుందని చెప్పి తెలుసు కాబట్టి నాకు అన్నలు తమ్ముళ్ళు అనేటి ఈ సమాజంలో చాలా మంది దొరుకుతుంటారు.
ఓకే.
సో అట్లా అనమాట.
అంటే ఇప్పుడు మీరు ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఏమంటారంటే, అరే వారితో ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వారితో దూరం ఉండమని ఆ యొక్క కుటుంబము అతనికి సజెషన్ ఇస్తున్నప్పుడు ఆ కుటుంబానికి మీరు ఇచ్చే సలహా ఏంటిది?
ఇంకా మేమేమంటాము, ఆ అబ్బాయి ఒకవేళ నన్ను అక్క అని మాట్లాడినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వేంట్రా కొజ్జోలతో మాట్లాడుతున్నావు, నువ్వు కూడా కొజ్జగాడిగా, నువ్వు కూడా తేడాగాడివా అని చెప్పి ఇలాంటి ర్యాగింగ్ వస్తూ ఉంటుంది అనమాట. సో నేను అలాంటి వాళ్ళకి చెప్పేది ఒకటి, మీరు ఏ రోజైతే మమ్మల్ని కలుపుకొని ఈ నవజీవన స్రవంతిలో కలుపుకోవడానికి సిద్ధమై చెప్పి మమ్మల్ని కూడా ఒక పురుషుడు ఒక స్త్రీగా అంగీకరించి ఏ రోజైతే కలుపుకోలుకుంటామో అప్పటి వరకు ఈ వివక్షత ఇలాగే కొనసాగుతుంది, మా భిక్షాటన ఇలాగే కొనసాగుతుంది. సో దయచేసి ఈ సమాజం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చదువుకోలేని వాళ్ళంటే ఓకే, చదువుకున్న వాళ్ళు కూడా ర్యాగింగ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దయచేసి మీరు మీలో ఒక భాగంగా మమ్మల్ని కూడా గుర్తిస్తే మీతో పాటు చదువుకుంటాము, మీతో పాటు పోరాడతాం, మీతో పాటు జాబ్స్ కొనుక్కోవడానికి సిద్ధం అవుతాం అన్నమాట. సో మీ సపోర్ట్ అంతా
అంటే సమాజం సపోర్ట్ మీకు కావాలని కోరుకుంటారు.
ఖచ్చితంగా.
పురుషుడు కానీ స్త్రీ కానీ ఎవరు కూడా ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా యథావిధిగా కలిసిమెలిసి ఉండాలని మీరు కోరుకుంటారు.
ఎస్,
మరి అటువంటి పరిస్థితిలో అంటే ఇప్పుడు కొంతమంది మీతో స్నేహంగా ఉన్నప్పుడు కానీ, మీతో కొన్ని విషయాల్లో మాట్లాడుతున్నప్పుడు కానీ కొంతమంది వాళ్ళని అవహేళన చేస్తూ ఉంటారు.
అవును.
అయితే అట్లా అవహేళన చేసేటటువంటి వ్యక్తులకి అంటే వాళ్ళు ఏ విధంగా ఉండాలని మీరు కోరుకుంటారు?
సో ఆ అబ్బాయి మాట్లాడే వాళ్ళు ఎవరైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అనేది తీసేయాలి, మాతోటి మాట్లాడాలి. మాట్లాడితే ఖచ్చితంగా మాట్లాడతారు. సో అందరూ అలాగే ఉంటారని నేనైతే అనను. సో ఖచ్చితంగా మా వాళ్ళు మంచిగా మాట్లాడతారు, మంచిగా ఉంటారు. మీకు నిజంగా మీరు ఒక ఫ్రెండ్, సిస్టర్స్ ఏ విధంగా అనుకుంటారో అదే బాండింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేనున్న ఈ హౌస్లో, నేను రెంట్కుంటా ఈ హౌస్లో, నా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడెప్పుడు బయట నుంచి వస్తానో, ఎప్పుడెప్పుడు మాట్లాడతావో, ఇంకా నా ఇంట్లో ఉంచలేరు వాళ్ళు. రా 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 మాట్లాడాలి మాట్లాడని చెప్పి అన్నలు పిలుస్తారు, వదినలు పిలుస్తారు, వాళ్ళ పాపలు బాబులు అందరూ అంత అంత క్లోజ్గా ఉంటారు అన్నమాట. సో ఏదైనా మాతో కొంచెం దూరం ట్రావెల్ చేస్తే మేము అంటే ఏంటో అర్థమైపోద్ది అనమాట. మా గురించి ఏం తెలియకుండా మీరు ఆహా ట్రాన్స్జెండర్ అంటే అమ్మో ట్రాన్స్జెండర్స్ భయం భయం అంటే అది అలాగే ఉంటుంది, మా బతుకులు ఇలాగే ఉంటాయి.
అయితే మొదటగా మీరు ఆ భయాన్ని వదిలేయాలంటారు.
ఎస్,
ఆ భయాన్ని వదిలేస్తే తప్ప మీరంటే ఏందో వాళ్ళకి తెలియదు. అంటే మీతో కొంచెం ట్రావెల్ చేస్తే తప్ప మీ గురించి ఏందనేది తెలియదు.
తెలియదు.
అయితే ఇందులో భాగంగా అయితే నేను కొన్ని షాపుల దగ్గర చూశాను. అంటే షాప్ ఓపెనింగ్ అప్పుడు కానీ, షాప్లో గిరాకీ కానప్పుడు కానీ మీరు ఇట్లా కొబ్బరికాయ అట్లా అంటే కొన్ని రకాల చేస్తూ ఉంటారు. అంటే దాని ద్వారా ఏం జరుగుతుంది?
సో నరదృష్టి అనేది వెళ్తుందని చెప్పి ఇది ఇప్పుడుది కాదు, ఆనాది కాలం నుండి వచ్చింది. ఒక రాజు ఒక యుద్ధం చేయడానికి వెళ్తే ట్రాన్స్జెండర్స్ బ్లెస్సింగ్ తీసుకొని వెళ్ళేవారని చెప్పి మనకు చరిత్రలు చెప్తాయి అన్నమాట.
ఓకే.
సో అదే విధంగా కొనసాగుతూ ఉంది. నేను ఇప్పుడు ఒక ఆడ మగ రెండు రూపాయలు కలిసి ఒక శివపార్వతులు లాంటి వాళ్ళం మేము కాబట్టి, ఆదిశక్తిని కాబట్టి ఖచ్చితంగా నిన్ను నజర్ తీస్తే అది మంచి జరుగుతుందని చెప్పి వాళ్ళ నమ్మకం.
ఓకే. చాలామంది పిల్లలకు కూడా పేర్లు పెట్టిస్తూ ఉంటారు.
అవును.
ఏదన్నా ఫంక్షన్లు అయితే కూడా మిమ్మల్ని ఆహ్వానించి వాళ్ళు వాళ్ళు చేయవలసిన మర్యాదలు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది, దేనికోసం వచ్చింది?
ఇది ఫస్ట్ మా ట్రాన్స్ కమ్యూనిటీ ట్రాన్స్ వాళ్ళు ఎక్కడుండే అంటే ఫస్ట్ రాజులు, నిజాం సర్కార్ల వాళ్ళ ఆ కాలంలో వాళ్ళ రాజుల భార్యలకు, రాణులకు మమ్మల్ని కాపలదారుగా ఒక భటులుగా పెట్టేవాళ్ళు అన్నమాట. సో అక్కడి నుంచి వచ్చింది. మేము బ్లెస్ చేస్తే మంచిది అని చెప్పి ఒక శ్రీరాముడు చంద్రుడు కూడా వనవాసంకి వెళ్ళేటప్పుడు అందరు స్త్రీలు పురుషులు ఆయన వెళ్ళేటప్పుడు ఎక్కడైతే ఆగిపోయారో అక్కడ నిల్చుంటే ఒక స్త్రీలు పురుషులు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పిన ట్రాన్స్జెండర్స్ మాత్రం అక్కడ ఉండిపోయారు. శ్రీరాముడు మళ్ళీ ఆ వనవాసం ముగించుకొని వచ్చినప్పుడు మీరు ఎందుకు అంటే మేము స్త్రీలు కాము పురుషులం కాము, మేము ఎవరు అని చెప్పి మేము ఎటు వెళ్ళాలని చెప్పి అంటే వాళ్ళకు గొప్ప వరం ఇస్తాడు అనమాట.
ఓకే.
మీరు ఏమి మాట పలికితే ఆ మాట జరుగుతుంది అని చెప్పి శ్రీరామచంద్ర ప్రభు వారు మాకు ఒక వరాన్ని ఇచ్చాడు. ఆ వరంతోనే ఈరోజు ఇదంతా కొనసాగుతుంది అనమాట.
అయితే ఈ ట్రాన్స్జెండర్లో ఎన్ని రకాలుగా ఉంటారు?
ట్రాన్స్జెండర్స్ అంటే ఇప్పుడు నేను నాకు టోటల్ ఏమైందంటే నేను అమ్మాయిగా మారాలనుకున్నాను.
ఓకే.
మా దగ్గర LGBTQ అనేవి ఉంటాయి అన్నమాట.
Okay.
So different different of categories ఉంటాయి ఇందులో. నేను ట్రాన్స్జెండర్ కాబట్టి ట్రాన్స్జెండర్ నేను అమ్మాయి లెక్క ఉండాలనుకుంటా, చీర కట్టుకుంటాను, నా వేషధారణ నా నడవడిక మొత్తం యాజిటీస్ అమ్మాయి లెక్క ఉంటుంది.
ఓకే.
కొందరేమో అబ్బాయి లెక్క ఉంటారు. తన్ను తాను నేను ట్రాన్స్జెండర్ కానీ ఆయన ఫీల్ అవుతాడు అన్నమాట.
ఓకే.
సో అలా.
అయితే మేము అంటే కొన్ని సందర్భాల్లో విన్న విషయం అంటే రాణుల కోసము కొంతమంది సైనికులని ట్రాన్స్జెండర్గా మార్చి రాణుల కాపల కోసం పెట్టారని ఒక విన్నాం. మరి అది వాస్తవం అంటారా?
వాస్తవమే, ఖచ్చితంగా అది వాస్తవమే. నిజాం సర్కార్లో ఉన్నప్పుడు అంత మంచి ప్రాముఖ్యత మాకు ఇచ్చారు. సో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఆ రాజసం పోయింది, ఆ రాజరికం పోయింది. ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు కాబట్టి మాకు భిక్షాటన పైన ఆధారపడవలసి వస్తుంది.
అయితే ఈ భిక్షాటన, మీరు చేసిన భిక్షాటన మీ దగ్గరనే ఉంటుందా, లేకపోతే మీ పైన వాళ్ళకి ఎవరికైనా ఇంకా ఇవ్వాల్సి వస్తుందా మీరు?
పైన వాళ్ళకు ఉంటారు, మా గురువులు ఉంటారు, మా గురువులు, మేము, మా పిల్లలు అందరం డివైడ్ చేయాలన్నమాట. సో నువ్వు భిక్షాటన చేసుకొచ్చింది అందరు డివైడ్ చేసుకుని
అంటే మీరు బ్రతకాలంటే కంపల్సరీ భిక్షాటన చేయాల్సి.
భిక్షాటన చేయాలి.
అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే రాజులు మిమ్మల్ని ఎన్నుకున్నారు, దేవుడు కూడా మిమ్మల్ని దీవించాడు. మరి ఈ సమాజం దీవించక అంటే మిమ్మల్ని ఆదరించకపోవడానికి గల కారణాలు ఏంటి?
కొంత మైనస్ మాదే అనుకుంటాను నేను, కొంత మైనస్ సొసైటీది అనుకుంటాను నేను.
ఓకే.
సో ఎందుకంటే మా వాళ్ళు అందరూ డిగ్నిటీగా లేరు కొందరు.
ఓకే.
కొందరేమో అందరు డిగ్నిటీగా ఉన్నా వాళ్ళకి కావాల్సిన స్టడీ రావట్లేదు, కావాల్సిన హక్కులు రావట్లేదు అన్నమాట.
ఓకే.
సో దీనివల్ల ఆఫ్ ఆఫ్ అయిపోయింది.
అదే అంటే సమాజంలో క్రీస్తు పూర్వం నుంచి మిమ్మల్ని ఆదరించారు.
మరి ఇప్పుడు మిమ్మల్ని అంటే ఈ సమాజానికి మిమ్మల్ని ఆదరించాలంటే ఈ సమాజంలో ఉన్న మనుషులు, స్త్రీలు కానీ పురుషులు కానీ మీతో ఏ విధంగా ఉండాలని కోరుకుంటారు?
సో నేనేమనుకుంటున్నానైతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒక స్త్రీ గురించి పురుషుడి గురించి మనం చిన్నప్పటి నుంచి చదువుతాం, వింటాం, చూస్తాం, కంటాం, అన్నీ చేస్తాం. యాజ్ it is ఒక చనిపోయిన ఈగ గురించి, చెట్ల గురించి, మొక్కల గురించి, పక్షుల గురించి, నానా వాటి గురించి కూడా మన పుస్తకాల్లో చదివి ఎగ్జామ్ రాస్తాం.
ఓకే.
సో యాజ్ it is మా ట్రాన్స్జెండర్ చరిత్రల గుణంగా ఒక పుస్తక రూపంలో లిఖించాలి. చిన్నప్పటి నుంచి గుణంగా విద్యార్థులకు అది బోధించాలి. ట్రాన్స్జెండర్ అంటే ఎవరు, వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి అనేటి చేస్తే కనుక రానున్న రోజులకు మమ్మల్ని కూడా రెస్పెక్టబుల్గా మేము బతకగలుగుతాము, సొసైటీ కూడా మాకు రెస్పెక్ట్ ఇస్తుంది అని చెప్పి నా ఆలోచన.
అయితే మీ యొక్క జీవిత కాలంలో అంటే కుటుంబాల లోపలికి చేరుతారా, లేకపోతే మీ జీవితం ఇలాగే కొనసాగుతుందా?
ఎప్పటి గుణంగా నా ఫ్యామిలీ మ్యాక్సిమం ఎవ్వరు కూడా ఫ్యామిలీతో ఉండడానికి ఇష్టపడరు.
ఓకే.
ఎందుకంటే నన్ను నా లెక్క నేను ఆ ఫ్యామిలీ దగ్గర ఉండలేను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంటి వెనకాడు, ఇంటి చుట్టోడు, వీడు అట్లా వీడు ఇట్లా అని చెప్పి రాళ్ళు విసురుతూనే ఉంటారు. సో అక్కడ నేను కంఫర్ట్గా ఉండలేను. నా కమ్యూనిటీతోటే నేను కలిసి ఉండడానికి ఇష్టపడతా.
అంటే ఇంటి చుట్టుపక్క వాళ్ళ కోసం కాకుండా ఫ్యామిలీ కోసం ఎప్పుడైనా ఆలోచించారా?
ఖచ్చితంగా ఆలోచిస్తాం కాబట్టే మా అమ్మగారు ఏడ్చినప్పుడు వెళ్తాను. అమ్మగారికి ఏమైనా అవసరం ఉన్నా తీర్చడానికి ఖచ్చితంగా నేను వెళ్తాను.
ఆ వెళ్ళే సమయంలో వాళ్ళు నిందలు అనేటివి వేయరా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తారు. అందరు అట్లా ఉండరు. కొందరు ఖచ్చితంగా వాళ్ళు అంటే వచ్చిన హ్యాపీనెస్ని వాళ్ళు ఫీల్ అవుతారు. కొందరేమో ఇంకా వింతగా చూస్తారు, అప్పటికి ర్యాగింగ్ చేస్తూ ఉంటారు అప్పటికి.
అంటే అటువంటి సమాజం లోపల చాలా మంది ట్రాన్స్జెండర్స్ అనేది పట్టణాలకి పరిమిత కాకుండా విలేజ్ వాళ్ళ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. అయితే ఆ విలేజ్ లోపల ఆ ట్రాన్స్జెండర్ ఆ కుటుంబంలో బాగుండాలంటే ఆ విలేజ్ లోపల ఎట్లాంటి మార్పు కోరుకుంటున్నారు?
నేను అదే అంటున్నాను, ఫస్ట్ నుంచి అదే అంటున్నాను. ఎప్పుడైతే ఇప్పుడు నా ఊర్లో కూడా కావచ్చు, నా పెరిగే క్రమంలోనే వాళ్ళు నన్ను అబ్బాయి కాదు అమ్మాయి కాదు అని చెప్పి ర్యాగింగ్ చేసిన వాళ్ళు అలాంటివన్నిటిని స్టాప్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అది గవర్నమెంట్ ఇప్పుడు ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ మనం కించపరిచినప్పుడు దానికి ఒక సెక్షన్స్ ఉంటాయి, దానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళపైన కేసులు అవుతాయి.
ఓకే.
సో యాజ్ it is నాకు కూడా ఒక చట్టం అనేది తీసుకురావాలి. అరే నేను కొజ్జా, అరే 0.5 చెక్క ఇలాంటి పదాలు పెట్టి మమ్మల్ని బూతులుగా తిట్టే వాళ్ళకు ఇవి కేసులు పెట్టి ఒక ధైర్యంగా పోయి నన్ను కొజ్జా అన్నాడు, ఇది బూతు పదం ఇలా అనకూడదు అని చెప్పి ఒక రూల్స్ పాస్ చేస్తే మేబీ మార్పు అనేది రావచ్చు
సమాజంలో మార్పు వస్తే మీరు కూడా యథావిధిగా అందరితో ఈక్వల్గా జీవించే అవకాశం ఉంటుంది.
కలిసి బతకడానికి.
ఓకే.
మేడం, ఇప్పటి వరకు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు, మా ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు మీకు ప్రత్యేకంగా వందనాలు.
Thank you.
మరి ప్రేక్షకులు, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియో అంటే వీళ్ళ నుంచి మరింత సమాచారం కావాలంటే మీరు కింద కామెంట్లో తెలిపినట్లయితే మరిన్ని వీడియోల కోసం మరి మేడంని సంప్రదించి మరిన్ని వీడియోలు చేద్దాం. అంతవరకు నమస్కారం.